హలో అండి, అందరికీ నమస్కారం. ముందుగా అందరికీ దుర్గా నవరాత్రులు అయితే శుభాకాంక్షలు. అందరూ దుర్గా పూజలు, దసరా నవరాత్రులు బాగా చేసుకోవాలని అయితే కోరుకుంటున్నాను. ఇంకా దుర్గా నవరాత్రుల్లో నాలుగవ రోజు వచ్చేసి మనకి శ్రీ కాత్యాయని అమ్మవారిగా అయితే మనకి అవతరిస్తారు. శ్రీ కాత్యాయని అమ్మవారికి పూజ ఎలా జరిగింది, ఇంట్లో ఎలా చేసుకున్నాను, ఏ ఏ ప్రసాదాలు అంటే కాత్యాయని అమ్మవారికి ఇష్టము, ఆవిడకి ఏ రంగు అంటే ఇష్టము, ఏ ప్రసాదాలు ఇష్టము, పూజ ఎలాగ చేస్తాము అయితే మాత్రం ఈ వీడియోలో మనమైతే చూసేద్దాం. శ్రీ కాత్యాయని అమ్మవారికి ఇష్టమైన రంగు వచ్చేసి పసుపు రంగు అంటే ఆయన ఆవిడకి చాలా ఇష్టం. సో కాత్యాయని అమ్మవారికి పసుపు రంగు అంటే ఇష్టం అని చెప్పి నేను కలసం కూడా పసుపు రంగు బ్లౌజ్తో అయితే అలంకరించి ఆవిడకి పసుపు రంగు చీర అయితే అలంకరించాను. కాత్యాయని అమ్మవారికి అలా అలంకరించిన తర్వాత ఇష్టమైన ప్రసాదం వచ్చేసి రవ్వ కేసరి అంటే ఆవిడకి చాలా ఇష్టం. ఇంకా పరమాన్నము, రవ్వ కేసరి, ఇంకా బెల్లమన్నము, పరమాన్నము లాంటివి చాలా ఇష్టము. అమ్మవారికి ఇష్టమైన ప్రసాదాలు అయితే ఇవి. అమ్మవారికి కుంకుమ పూజలు బాగా చేసుకోవాలి. కుంకుమ పూజలు చేసుకొని పూజ అయితే స్టార్ట్ చేయాలి. ఇంకా అమ్మవారికి కేసరి నేనైతే మార్నింగ్ లేచి అంతా క్లీన్ చేసుకొని ఇల్లు వాకిలి ఎప్పుడు చేసేదిలాగే రోజు పనే కదా, రోజు ఏం చెప్తుంది ఏంటి అని అనుకోకండి, రోజు నేను చేసే పనే అయితే చెప్తున్నాను. ఇంకా ఇబ్బంది అయితే ఏం కాదు నాకు అనిపి. ఇంకా లంచ్ కూడా ప్రిపేర్ చేస్తున్నాను. సో లంచ్ అంతా అయిపోయిన తర్వాత నేను పూజ మార్నింగే చేసేస్తాను, ఎందుకంటే మార్నింగ్ సెవెన్ థర్టీకే క్యారేజ్ అయితే అయిపోవాలి. అందుకని చెప్పి నేను రసము, చిన్నొడియాలు ఉంటాయి కదా, మినపొడియాల కర్రీ, రసము, అన్నం అయితే వాచి పెట్టాను. సరే పూజలోకి వెళ్ళిపోదాం. పూజకి ప్రసాదం అయితే నేను రవ్వ కేసరి చేశాను, పరమాన్నం చేశాను. ఇంకా పూజ అయితే ఇలా చేసుకున్నాను మా ఇంట్లో పూజ. పూజ అంతా అయిపోయిన తర్వాత కొబ్బరికాయ కొట్టి హారతి అయితే తీసుకున్నాను. అమ్మవారికి ఇష్టమైనవి ఏంటి అనేది నేను షార్ట్లో అయితే చెప్పాను. వీడియో అయితే లేట్ పోస్ట్ అయిపోయింది, వీడియో వాయిస్ ఓవర్ ఇవ్వడం ఇవ్వలేకపోయాను, అందుకని లేట్ పోస్ట్ అయిపోయింది. సో నాకు మెమరీస్ అయినా ఉంటాయి కదా అని చెప్పి నేనైతే వీడియో అయితే చేసుకుంటున్నాను. సో కలశము అన్నీ ప్రిపేర్ చేసి అమ్మవారికి డెకరేట్ అయితే చేసేసాను. ప్రసాదాలు అయితే చాలా వేడివేడిగా ఉన్నాయి. ఆ వెండి గిన్నెలో పెట్టడానికి కొంచెం ఇబ్బందిగా ఉంది, కానీ వేసేసాను. వేడిగా ప్రసాదం అయితే అమ్మవారికి అయితే అలా పెట్టేశాను. పెట్టేసి ఇంకా మా వాళ్ళని రెడీ అయిపోమని చెప్పి మా పిల్లలు అయితే పూజ కూర్చోమని చెప్పాను. అప్పట్లోకి నేను క్యారేజ్ అయితే రెడీ చేసేస్తానని చెప్పి క్యారేజ్ అయితే పెట్టేస్తున్నాను. చిన్నొడియాలు మీకు తెలుసా, అన్నం అయితే ఓచే పెడతాను నేను, వాచుతాము మేము అన్నం, గంజి అన్నమే గంజిలాగా వాచుకుంటాము, వాచుకునే తింటాము. మా ఊర్లో కూడా మాకు ఇలానే అలవాటు. మా ఆయన కూడా ఇంకే అన్నం ఇష్టం ఉండదు, ఇలాంటిదే ఇష్టము. సో నేనైతే ముగ్గు అయితే పెట్టుకుంటున్నాను. మా ఇంట్లో పిండి ముగ్గు ఎంత బాగుందో కదా, నాకు కూడా చాలా బాగా అనిపించింది అమ్మవారికి. నా గడప దగ్గర గడప ముగ్గు అయితే పిండి పిండి చాక్పీస్తో వేసేదాన్ని, కానీ నాకు అంత కలర్ఫుల్గా ఏం కనిపించలేదు, ఎందుకంటే మా గచ్చు కొంచెం వైట్ కలర్గా ఉంది కదా, అందుకనే మా టైల్స్ దగ్గర చాక్ పీస్ కనిపించట్లేదు. ఇంకా నా తులసి తల్లి దగ్గర పద్మ ముగ్గు అయితే వేశాను. నా తులసమ్మ దగ్గర బాల్కనీలో కూడా ముగ్గు పెట్టుకుంటే పిండి దీపాలతో పెట్టుకుంటేనే నాకు చాలా బాగుంది అనిపించింది. వరిపిండితో అయితే నేను అలా పెట్టుకున్నాను దీపాలు. ఇంకా పూజ అంతా అయిపోయింది కదా. మామూలుగా అయితే ఇది ముందే ఎడిట్ చేయాల్సింది, ఎందుకంటే నిన్నటి ప్రసాదాలు ఇవి. నిన్నటి ప్రసాదాలు నేను చెప్పాను కదా ఆల్రెడీ. ఎప్పుడు ఎప్పుడు కూడా స్నానం చేసి నేనైతే ప్రసాదాలైనా పువ్వులైనా నిన్నటివైనా సరే తీస్తాను. అమ్మవారిని ముట్టుకోవాలంటే మనం స్నానం చేసే కదా, పడుకొని లేచామంటే అది మరి మన పాత బట్టల్లాగే కదా. సో అందుకని చెప్పి స్నానం చేసి అమ్మవారికి అయితే అన్నీ తీసేస్తాను. అవన్నీ తీసిన తర్వాత నేను ఈ రోజుకి కావాల్సినవన్నీ డెకరేట్ అయితే చేసుకుంటాను. నా పూజలు అయితే ఎలా అయితే జరిగింది ఈరోజు. నేను అటు ప్రసాదాలు తీసిన తర్వాత ఈరోజు అమ్మవారికి కాత్యాయని అమ్మవారికి ఇష్టమైన ప్రసాదము రవ్వ కేసరి, బెల్లమన్నం పరమాన్నము అయితే మాత్రం అమ్మవారికి నేను ఈరోజు పెట్టాను. మా ఇంట్లో పూజ అయితే నేను ఇలా చేసుకున్నాను. పూజ అంతా అయిపోయిన తర్వాత మా వాళ్ళని హారతి అయితే తీసుకోమని చెప్పాను. పూజ ప్రసాదాలు అయితే నా ఇంట్లో నేను ఇలా చేసుకున్నాను. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, అందరికీ దుర్గా నవరాత్రి శుభాకాంక్షలు. నేనైతే దుర్గా నవరాత్రులు నాకు చాలా బాగా చేసుకున్నాను అనిపించింది. అమ్మవారే నా ఇంట్లో ఉన్నారనిపించింది. అమ్మవారిని ప్రత్యక్షంగా చూసుకుంటూ నాకైతే కన్నులు విందుగా అనిపిస్తుంది. నిద్ర కూడా పట్టట్లేదు తెలుసా. Thank you, thank you for watching.